అందరికీ నమస్కారం. ఈ శ్రావణ మాసం వెళ్ళేలోపు మీ ఇంటి గుమ్మానికి ఈ వస్తువు కట్టండి, లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. మన కుటుంబం సంతోషంగా ఉన్నప్పుడు మన సంతోషాన్ని చూసి కొందరు ఓర్వలేక ఎంతో అసూయపడుతూ ఉంటారు. దీనివల్ల మన కుటుంబంపై నరదృష్టి పడుతుంది. ఏ కుటుంబం మీద అయితే నరదృష్టి ఉంటుందో ఆ కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు వస్తాయి. నల్లరాయి అయినా నరదృష్టికి పగులుతుంది అనే సామెత నిజమేనని పండితులు తెలియజేస్తున్నారు. మన ఇంటికి సిరి సంపదలు రావాలంటే మన ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోవాలి. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే పోతుందో అప్పుడే ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అయితే చాలామంది తమ ఇంటికి అదృష్టం పట్టాలని, నరదృష్టి వదిలిపోవాలని ఇంటి ముందు రకరకాల దిష్టి యంత్రాలను కడుతూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో ఎలాంటి వస్తువులను మన ఇంటి గుమ్మం ముందు కడితే మనకి మంచి జరుగుతుందో, లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందో ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఎందుకంటే తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు రావని పండితులు చెబుతున్నారు. ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున తులసి మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. తులసి మొక్కను మట్టి కుండలో నాటితే చాలా మంచిది. ప్రతి శుక్రవారం ఇంట్లో పూజ చేసి తులసి మొక్క ముందు దీపం వెలిగించి నమస్కారం చేయండి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ ఇంటిపైన లక్ష్మీదేవి కృప ఉంటుందట. అలాగే ఉదయం లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలను దర్శించుకున్నంత పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. రోజు ఉదయాన్నే తులసి మొక్కను చూస్తే మీ జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోయి మీ జీవితంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే చాలామంది తమ ఇంటి ముందు గుమ్మడికాయలను కట్టుకుంటూ ఉంటారు. గుమ్మడికాయను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. గుమ్మడి శుభానికి సంకేతం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ముందు గుమ్మడికాయను ఎందుకు కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోవాలి, అసలు గుమ్మడికాయ వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ఇంటి ముందు గుమ్మడికాయలు ఉంటే మన కుటుంబం క్షేమంగా ఉన్నట్టే అని పండితులు చెబుతున్నారు. అందుకే ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ కట్టుకోవాలని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. కొత్త గుమ్మడికాయను ఇంటి ముందు పెట్టాలనుకునేవారు బుధవారం, గురువారం లేదా ఆదివారం రోజు కట్టుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజున గుమ్మడికాయలను ఇంటికి తీసుకొచ్చి దానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి అప్పుడు మీ ఇంటి ముందు కడితే ఇంకా మంచిదని పండితులు సూచిస్తున్నారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం పడకుండా గుమ్మడికాయ మన ఇంటిని రక్షిస్తుంది. కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. ఈ మొక్క ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. వాస్తు ప్రకారం కలబంద మొక్కను ఇంటి ముందు తలక్రిందులుగా వేలాడదీయాలి. మీ ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీస్తే మీ ఇంట్లోకి చెడుగాలులు, దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. అలాగే మీ ఇంటి వెనుక వైపున కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి, ధనాదాయం బాగా పెరుగుతుంది. కలబంద మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే మీకున్న అనేక సమస్యలు తొలగిపోతాయి. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఇంటి ముందు గీసే రెండు అడ్డగీతలు ఇంటిలోకి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి.
ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చేస్తాయి. ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి ఏ ఇంట్లో అయితే నిత్యం ముగ్గులు వేస్తారో ఆ ఇంటిని విడిచి లక్ష్మీదేవి అస్సలు బయటకు వెళ్ళదు. ఇంటి ముందు ముగ్గు వేస్తే మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మనం వేసే ఈ ముగ్గులు దైవశక్తులను కూడా ఇంట్లోకి ఆకర్షిస్తుంది. మీ ఇంటి గడప పక్కన కుడివైపున కలసం ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలసం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కలసంలో ఉంటుందట. రాగి లేదా ఇత్తడి చెంబును తీసుకొని నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమలు గంధం వేసి ఇంటి బయట గడప ప్రక్కన ఉంచాలి. అలాగే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని రెండు ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమ వేసి మీ ఇంటి గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలన్నీ తొలగిపోయి ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి. కాబట్టి ఈ పరిహారాన్ని జాగ్రత్తగా చేసుకుంటే మీ ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషాలన్నీ వెంటనే తొలగిపోయి ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. మన ఇంటిపైన చెడు దృష్టి తొలగించడంలో నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక నిమ్మకాయను తీసుకొని దాని మీద పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి మీ పూజ గదిలో దేవుని దగ్గర ఉంచి పూజ చేయండి. తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో ఉంచి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంది. అలాగే ఒక గాజు గ్లాస్ తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి పసుపు కుంకుమ వేసి ఒక నిమ్మకాయను వేయండి. దీనిని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. ఇలా చేస్తే మీ సమస్యలు అన్నీ తొలగుతాయి. ఇంటి ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. దేవతలు ప్రధాన ద్వారం గుండానే మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. ప్రధాన ద్వారం మురికిగా ఉంచితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. కాబట్టి మీ ఇంటి గుమ్మం ముందు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి. చాలామంది ప్రవేశ ద్వారం వద్ద గడప ముందర చెప్పులు ఉంచడం చేస్తారు. ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంచడం వాస్తుపరంగా దోషాన్ని కలిగిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద బూట్లు, చెప్పులు చిందరవందరగా పడి ఉండడం వల్ల ఇంట్లో ఎప్పుడూ తగాదాలు, గొడవలు జరుగుతాయి. కాబట్టి షూ ర్యాక్ ఒక పక్కగా ఉంచాలి. అలాగే మీ ఇంటి మెయిన్ డోర్కి ఎప్పుడూ మామిడి ఆకుల తోరణం కట్టి ఉంచితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి చేరదని నమ్మకం. మామిడి ఆకులు ఉన్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ బయటకు వస్తుంది. వాస్తుశాస్త్రంలో పటిక చాలా పవిత్రమైనది. ఒక ఎర్రటి గుడ్డలో పటికను వేసి మూటలాగా కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. దీనివల్ల మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, నరదృష్టి తొలగిపోతాయని వాస్తుశాస్త్రం చెబుతుంది. అలాగే ఇంట్లో ఉన్నవారు సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ వీడియోలో చెప్పిన వాటిలో ఏదో ఒకటి మీ ఇంటి ముందు పెట్టుకోండి. దీని ద్వారా మీ ఇంట్లో దృష్టి దోషాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.